లక్నోలో ఒక 11 ఏళ్ల బాలుడు, అతని పేరు అర్నవ్ పాండే. అర్నవ్ పాండేను కొంతమంది వ్యక్తులు బలవంతంగా తీసుకెళ్లి, ఏదైతే ఇస్లాంలో వాళ్ళు చేయించుకుంటారో సాంప్రదాయంగా సుంతి అనే ప్రక్రియ, ఆ ప్రక్రియను బలవంతంగా పిల్లోనికి చేయడం జరిగింది. దీంట్లో నిందితులుగా అద్నాన్, సైఫీ అబ్బాస్, మన్సూర్ ఈ విధంగా కొందరిని పైన పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, వీళ్ళు ఈ అర్నవ్ పాండే యొక్క తల్లితోటి అక్రమ సంబంధం పెట్టుకున్న వీళ్ళలో ఒకడు ఈ పిల్లోని కూడా, ఆమెను ఏ విధంగా అయితే బ్రెయిన్ వాష్ చేసి భర్త నుంచి దూరం చేశామో మనం, ఈ పిల్లోని కూడా మనం మతం మార్చాలి అన్న ఒక ఉద్దేశంతో బలవంతంగా పిల్లోని తీసుకెళ్లి ఆ పిల్లోనికి వైద్యం చేయిస్తామని చెప్పేసి సుంతి చేయించడం జరిగింది. పిల్లోడు ఇప్పుడు తండ్రి సంరక్షణలో ఉన్నాడు. తల్లి ఇంకా జిహాదీల వశంలోనే ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. ఈ ఎవరైతే అద్నాన్, సైఫ్ అబ్బాస్, మన్సూర్ వీళ్ళపైన కేసు నమోదైంది. అంటే చూడండి వీళ్ళ ప్రవృత్తి, ఒక 11 ఏళ్ల బాలుని కూడా బలవంతంగా మతం మార్చాలి, సుంతి చేయాలి అని వీళ్ళు ఎంత నిర్భయంగా, యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ఉండి ఓ తీవ్రంగా వారు చర్యలు తీసుకుంటారు అనే ఒక పెద్ద ప్రచారం, హైప్ ఉన్న రాష్ట్రంలో కూడా, ఆ రాజధానిలో కూడా, లక్నోలో వీళ్ళు ఎంత నిర్భయంగా నేరానికి, మత మార్పిడికి పాల్పడుతున్నారు చూడండి. నా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి 10 మందికి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.